పవన్ కళ్యాణ్ మాటలకు సినీ నటుడు ప్రకాష్ రాజ్ కౌంటర్ ఇచ్చారు. పిఠాపురం సభలో హిందీ భాష గురించి పవన్ చేసిన వ్యాఖ్యలపై ఎక్స్ వేదికగా స్పందించారు. హిందీ భాషను తమిళనాడు ప్రజల మీద రుద్దకండి అని చెప్పడం ఇంకో భాషను ద్వేషించడం కాదని హితవు పలికారు. స్వాభిమానంతో మా మాతృభాషని, మా తల్లిని కాపాడుకోవడమే అని ట్వీట్ చేశారు. ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ కు ఎవరైనా చెప్పాలని సూచించారు ప్రకాష్ రాజ్. ఇదిలా ఉండగా హిందీని తమపై బలవంతంగా రుద్దారంటూ తమిళనాడు సీఎం స్టాలిన్ చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. ఈ అంశంపై A P deputy C M Pawan Kalyan Janasena party ఆవిర్భావ సభలో ప్రస్తావించారు. ప్రస్తుతం కొందరు భాష, సంస్కృతిని తిడుతున్నారని, హిందీని రుద్దుతున్నారంటూ హడావిడి చేస్తున్నారని పరోక్షంగా తమిళనాడు సీఎంని విమర్శించారు పవన్. తమిళనాడులో హిందీ వద్దనుకుంటే తమిళ సినిమాలను హిందీలోకి అనువదించకండి అంటూ పవన్ కౌంటర్ విసిరారు. హిందీ వాళ్ల డబ్బులు కావాలి, కానీ హిందీ భాష వద్దా అంటూ ప్రశ్నించారు. పవన్ చేసిన వ్యాఖ్యలకు సినీ నటుడు ప్రకాష్ ఎక్స్ వేదికగా కౌంటర్ ఇవ్వడంతో మళ్లీ వీరిద్దరి మధ్య డైలాగ్ వార్ మొదలైనట్లు కనిపిస్తోంది.
అంటే మాట్లాడితే సంస్కృతాన్ని తిడతారు, హిందీని మీరు రుద్దుతున్నారు సౌత్లో దక్షిణాదిని అంటారు. అన్ని దేశ భాషలే కదా. మన తమిళనాడులో తమిళ్ హిందీ రాకూడదు, హిందీ రాకూడదు అంటుంటే నాకు అనిపించింది మనసులో ఒకటే, అప్పుడు తమిళ సినిమాల్ని హిందీలో డబ్ చేయకండి, డబ్బులేమో హిందీ నుంచి కావాలి, ఉత్తరప్రదేశ్ నుంచి డబ్బులు కావాలి, బీహార్ నుంచి డబ్బులు కావాలి, ఛత్తీస్గఢ్ నుంచి డబ్బులు కావాలి, కానీ హిందీ మాకు వద్దంటే అదే న్యాయం. పనిచేసే వాళ్ళందరూ మనకి బీహార్ నుంచి రావాలి, కానీ హిందీని ద్వేషిస్తానంటే ఎట్లా? ఇవన్నీ మారాలి కదా. అందుకని భాషల్ని ద్వేషించాల్సిన అవసరం లేదు.
ప్రకాష్ రాజ్ ట్వీట్ కు సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి దుర్గా లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. దుర్గా,
హిందీ భాషకు సంబంధించి జరుగుతున్నటువంటి రచ్చ మరికొంత పెరిగిందనే చెప్పాలి. ఎందుకంటే నిన్న ఏదైతే జనసేన పార్టీ ఆవిర్భావ సభలో పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి ముఖ్యంగా తమిళనాడులో హిందీని వ్యతిరేకించడం, హిందీ మా పైన రుద్దకండంటూ ఏదైతే తమిళనాడు సీఎం స్టాలిన్ చేసినటువంటి వ్యాఖ్యలకు పవన్ కళ్యాణ్ నిన్న ఆవిర్భావ సభ వేదికగా కౌంటర్ ఇచ్చారు. చాలా జాతీయ రాజకీయాల గురించి మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ ఈ హిందీ భాషకు సంబంధించి కూడా మాట్లాడడం జరిగింది. అయితే హిందీ వాళ్ళకి సంబంధించినటువంటి డబ్బులు మాత్రం తమిళనాడుకి కావాలి, కానీ హిందీ భాష వద్దా అంటూ కూడా పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు తమిళనాడులో ఒక్కసారి ఒక్కసారిగా మంటలు రేకెత్తించాయనే చెప్పాలి. దీనికి సంబంధించి నటుడు ప్రకాష్ రాజ్ ఈరోజు ఉదయమే ఆయన ట్విట్టర్ వేదికగా చెప్పడం జరిగింది. మా స్వాభిమానాన్ని కాపాడుకోవడం, మా తల్లిని కాపాడుకోవడం మాత్రమే మేము ప్రయత్నం చేస్తున్నాం, కానీ ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే విధంగా హిందీని అవమానపరిచేలా మేము ఎక్కడా కూడా మాట్లాడట్లేదంటూ కూడా ప్రకాష్ రాజ్ కామెంట్ చేశారు. తల్లిని ప్రేమించే విధంగా మాతృభాషను ప్రేమిస్తున్నాం తప్ప హిందీని ఎవరు కూడా ద్వేషించడం లేదంటూ కూడా ప్రకాష్ రాజ్ కామెంట్ చేశారో ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్కి ఎవరైనా చెప్పండి అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే ఈ కామెంట్స్ కి సంబంధించి అటు తమిళనాడు ప్రభుత్వానికి సంబంధించి కూడా రియాక్షన్ వస్తుంది. ముఖ్యంగా గతంలో ఏదైతే పవన్ కళ్యాణ్ హిందీ భాషకు సంబంధించి చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి వాటన్నిటిని కూడా ట్విట్టర్ లో పోస్ట్ చేస్తూ తమిళనాడులో దీనికి సంబంధించినటువంటి విమర్శలు అనేవి కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో కొద్దిసేపటి క్రితం పవన్ కళ్యాణ్ మళ్ళీ మరొక ట్వీట్ చేయడం జరిగింది. గతంలో నేను హిందీని ఎక్కడా కూడా వ్యతిరేకించలేదు, హిందీ భాషను బలవంతంగా రుద్దొద్దని మాత్రమే చెప్పాను, హిందీ భాషను ఎక్కడ కూడా నేను వ్యతిరేకించలేదు, అన్ని భాషలు కూడా ఉండాలి, భారతదేశం అంటే చాలా భాషలు అనేవి కలబలిసి ఉన్నాయి కాబట్టి అన్ని భాషలు కూడా ప్రాధాన్యత ఉండాలి, అన్ని భాషలు అందరూ నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉందంటూ కూడా పవన్ కళ్యాణ్ ఈ రోజు మరొకసారి ట్వీట్ చేయడం జరిగింది.
Okay
ఏదైనప్పటికీ కూడా నిన్న ఏవైతే పవన్ కళ్యాణ్ చేశారో ఈ వ్యాఖ్యలకు సంబంధించి తమిళనాడు నుంచి ముఖ్యంగా ప్రకాష్ రాజ్ అలాగే స్టాలిన్ వర్గానికి సంబంధించి కాస్త హాట్ గానే రిప్లై వస్తుంది.
okay
దీని తోడు పవన్ కళ్యాణ్ ఈ రోజు మరొక ట్వీట్ కూడా చేశారు. హిందీని ఎక్కడా కూడా నేను వ్యతిరేకించలేదు, గతంలో కూడా కేవలం మా పైన బలవంతంగా రుద్దొద్దనే విషయాన్ని మాత్రమే నేను గతంలో చెప్పానంటూ కూడా పవన్ కళ్యాణ్ మరొకసారి ట్విట్టర్ వేదికగా ఈ అంశానికి సంబంధించి మాట్లాడడం జరిగింది.
right
బలరాం.
right thank you Durga.
Hindi.